హాయ్ అండి, నమస్తే. వేడివేడి అన్నంలో ఇలా వంకాయ రోటి పచ్చడి వేసుకుని తింటే సూపర్ ఉంటుందండి. అది కూడా నెయ్యి వేసుకుని తింటే ఇంకా సూపర్ ఉంటుంది. టేస్టీ టేస్టీగా vankaya roti pachadi ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూసేద్దాం రండి. ఒక్కసారి తిన్నారంటే అన్నం అంతా దీంతోనే తింటానంటారనమాట, అంత బాగుంటుంది టేస్ట్. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నారా అయితే Gana Sri recipes channel subscribe చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఇంకా మరిన్ని మంచి మంచి రెసిపీస్ ఉన్నాయండి, ఒకసారి చూడండి. ఇప్పుడైతే మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. నేనైతే ఈ పచ్చడి ఇలా ఫ్రై పాన్లో చేస్తున్నాను. దీంట్లో కూడా నేను ఒక రెసిపీ చేసి చూపిస్తానని చెప్పాను కదా, ఇందులో చేస్తున్నాను చూడండి, చాలా బాగా వచ్చింది. ఆయిల్ కూడా తక్కువ పడుతుంది అనమాట. 1.5 స్పూన్ వరకు ఆయిల్ వేసాను. కొంచెం వేడెక్కిన తర్వాత ఆయిల్ వేసుకుని ఒక 4-5 పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి చాలా కారంగా ఉంటాయి, అందుకని ఒక 4 వేసాను. ఈ ఫ్రై పాన్ అయితే నేను ఇండస్ వ్యాలీ కుక్వేర్ నుంచి తీసుకున్నాను. వెబ్సైట్లో చూస్తే మీకు తెలుస్తుంది. నాకు కూపన్ కోడ్ కూడా ఉంది కదండి, అది యూజ్ చేసుకుని తీసుకోండి, చాలా బాగా యూజ్ అవుతుంది ఈ పాన్ అయితే. అదొక వీడియో తీసాను, అందులో చూడండి మీకు అర్థమవుతుంది. అలాగే ఇప్పుడు వంకాయలు కూడా వేసేసాను. ఒక వంకాయ పెద్దది తీసుకుని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక కప్పు వంకాయ ముక్కలు అయితే సరిపోతాయి. ఒక చిటికెడు పసుపు కూడా వేసేసి కొంచెం సేపు నూనెలో మగ్గించేసుకోవాలి. ఈ తెల్ల వంకాయలు దొరకకపోతే నల్లటి వంకాయలు ఉంటాయి కదా, వాటితో కూడా చేసుకోవచ్చు, అవి కూడా చాలా బాగుంటాయి. నేనైతే ఈ తెల్ల వంకాయలు, పచ్చడి వంకాయలు ఉంటాయి కదా, వాటితో చేస్తున్నాను. ఇలా అంతా పసుపు అది బాగా కలిపేసిన తర్వాత మూత పెట్టేసుకోండి, కాసేపు మగ్గిపోతాయి. అందులోని ఇది ఐరన్ పాన్ కదండి, వెంటనే వేడెక్కిపోతుంది, చాలా తొందరగా కూడా అయిపోయింది. కర్రీలు కూడా చేశానండి నేను, 2-3 కర్రీలు చాలా బాగా వచ్చాయి. ముఖ్యంగా గమనించాల్సింది ఏంటంటే నాన్ స్టిక్ అనమాట అండి ఇది. అలాగే ఆయిల్ కూడా పేల్చట్లేదు, చాలా బాగుంది. ఎక్కువ ఆయిల్ పట్టడం లేదండి. నిమ్మకాయలో సగం అంతా చింతపండు వేసుకోండి, సరిపోతుంది. పులుపుకి వేసుకోవాలి, అది కూడా ఇందులో వేసేస్తే మగ్గుతుంది అనమాట, మెత్తగా అవుతుంది. అలాగే ఇందులోకి టమాటాలు కూడా వేసుకుందాము. ఒక టమాటా అయితే కట్ చేసి వేసాను. ఇలా 1 by 1 వేసుకుంటూ కలుపుకుంటూ ఉండాలన్నమాట. టమాటాలు కూడా వేసాను కదా, ఇప్పుడు కొంచెం ఉప్పు వేసేసామనుకోండి తొందరగా మగ్గిపోతుంది. సాల్ట్ కూడా సరిపడినంత వేసేసాను. ఇవన్నీ వేసేసి మూత పెట్టేసి కాసేపు అలా ఉంచేస్తే మగ్గిపోతాయి. 1-2 నిమిషాల్లో అయితే వంకాయ ఉడికిపోతుంది. మూత పెట్టేసుకుందాము. స్టవ్లో ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎక్కువ వేడి ఎక్కువగా ఉంటే మళ్ళీ మాడిపోతాయి. లో ఫ్లేమ్లో పెట్టుకుని హాయిగా చేసుకోవచ్చండి. ఇందులో వంట అయితే చాలా బాగా వస్తుంది. చూసారు కదా, మొత్తం అన్నీ మగ్గిపోయాయి, వంకాయ కూడా ఉడికిపోయింది. ఎక్కువ టైం ఏం పట్టదండి ఇది. రోట్లో చేస్తున్నాను కదా, ఇది కొద్దిగానే క్వాంటిటీ ఉంది కాబట్టి నేను రోట్లో చేస్తున్నాను, లేదంటే మిక్సీలో కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులోకి కొంచెం కొత్తిమీర వేసుకుందామండి, టేస్ట్ బాగుంటుంది. కొత్తిమీర జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ముందుగా కొంచెం కొత్తిమీర వేసేసాను.
ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసేసానండి. ఇంకా ఆ వేడికి సరిపోతుంది, ఇంకేం వేగక్కర్లేదు. అలాగే కొంచెం జీలకర్ర కూడా వేస్తున్నాను. ఒక పావు టీ స్పూన్ జీలకర్ర వేసాను. ఇదంతా కూడా బాగా చల్లారనివ్వాలి. ఇప్పుడైతే ఇదంతా బాగా చల్లారిపోయిందండి. 4-5 రెబ్బలు వెల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను. అది వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇప్పుడైతే బాగా చల్లారిపోయింది కదా, రోట్లో వేసేస్తున్నాను. చిన్ని రోల్ అనమాట అండి ఇది. ఇలా చిన్న చిన్న పచ్చళ్ళకి బాగుంటుందని చెప్పి తీసుకున్నాను నేను. ఒక ఇద్దరికి లేక ముగ్గురికి అయితే రోటి పచ్చడి సరిపోతుంది అనమాట ఇందులో చేసుకుంటే. ఇలాగ దంచేసుకోవడమే. బాగా చల్లారాకనే వేయాలండి రోట్లోను, వేడి వేడిది వేయకూడదు. చూసారు కదా, ఇలా దంచేసుకోవడమే అనమాట. బాగా మెత్తగా కాకుండా కొంచెం కచ్చాపచ్చగా వేసుకుంటే బాగుంటుంది. చూసారు కదా, పచ్చడి అయితే మెత్తగా నలిగిపోయింది. ఇలా ఉంటే సరిపోతుంది అనమాట. ఇప్పుడు ఇందులోకి ఆనియన్స్ వేస్తున్నాను. వేసుకుంటే చాలా బాగుందండి టేస్ట్. ఆనియన్స్ లేకుండా కూడా చేసుకోవచ్చు. ఒక ఉల్లిపాయ సగం ముక్క అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఇందులోకి వేసేసాను. ఇది కూడా కొంచెం క్రష్ చేసుకుంటే చాలు, ఉల్లిపాయలు మరీ నలిగిపోకూడదు. అలా అయితేనే టేస్ట్ బాగుంటుంది. చాలా టేస్ట్గా ఉందండి పచ్చడి. పైన అయితే నేను ఇంకా పోపు ఏం వేయలేదు. మీకు ఇష్టమైతే పోపు వేసుకోండి, పోపు అయితే అవసరం ఉండదు. అదే మనకి ఫంక్షన్లో అది కూడా పచ్చడి పెడుతూ ఉంటారు కదా భోజనాల్లో, అందులో అయితే ఉల్లిపాయ వేయరనమాట. సేమ్ ఇలాగే చేస్తారు, ఉల్లిపాయ వేరు. టేస్ట్ అయితే సూపర్ ఉంటుందండి. రోటీ చపాతీల్లో కూడా బాగుంటుంది. అన్నంలోకి అయితే ఇంక చెప్పక్కర్లేదు అనమాట. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంది. తప్పకుండా ట్రై చేసి చూడండి. వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి. టేస్టీ టేస్టీగా అయితే చట్నీ అయితే చేసేయండి. Thank you for watching.